ఆర్బీకే ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ K. రాధారాణి. నేను మామిడి పరిశోధనా స్థానము నూజివీడులో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనము మామిడికాయలకు కవర్లు ఎలా తొడగాలి, తొడగడం వల్ల లాభాలు ఏంటి, వాటి గురించి మాట్లాడుకుందాం. మామిడి రైతులు సరైన యాజమాన్య చర్యలు చేపట్టినప్పటికీ కూడా అకాల వర్షాల వలన కానీ లేదా మామిడికి ఆశించిన పురుగులు తెగుళ్ళ వల్ల వాళ్ళు ఆశించినంత నాణ్యమైన దిగుబడులు రావడం లేదు. ముఖ్యంగా కాయ ఎదిగే దశలో ఆశించినటువంటి పురుగులు మరీ ముఖ్యంగా పండు ఈగ చాలా తీవ్రంగా ఆశిస్తుంది. అలాగే రకరకాల తెగుళ్ళు, బ్యాక్టీరియా మచ్చ తెగులు, అలాగే పక్షి కన్ను తెగులు, మసి తెగులు, ఇలాంటి తెగులు వల్ల వాటి నాణ్యత పోయి సరైన దిగుబడులు రావట్లేదు, రైతులు నష్టపోతున్నారు. పురుగులకి తెగుళ్ళకి కంట్రోల్ చేయడానికి రైతులు పూత దశ నుంచి కోత వరకు కూడా దాదాపు పది నుంచి పన్నెండు సార్లు, కొంతమంది పదహారు సార్లు కూడా పురుగు మందులు పిచికారి చేసినప్పటికీ కూడా ఆ పురుగులు తెగుళ్ళు అదుపులో ఉంచలేకపోతున్నారు. ఈ పురుగు మందులు ఎక్కువగా వాడడం వల్ల పెట్టుబడి పెరిగిపోతుంది. ఈ పురుగు మందులు ఎక్కువగా అంటే అధిక గాఢత కలిగిన పురుగు మందులు వాడడం వల్ల ఏమవుతుందంటే వాటి అవశేషాలు మామిడి పండ్ల మీద నిండిపోయి అవి తినే వాళ్ళకి రకరకాల క్యాన్సర్ వంటి భయంకరమైన రోగాలు కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి పురుగు మందుల వాడకాన్ని తగ్గించడానికి అలాగే నాణ్యమైన దిగుబడులు పొందాలి అంటే ప్రస్తుతం కనిపిస్తున్న మార్గం ఏంటంటే మామిడికాయలకి కవర్లు తొడుక్కోవడం. ఇలా తొడుక్కోవడం వల్ల ఖర్చు తగ్గుతుంది, దాంతోపాటు నాణ్యమైన దిగుబడులు వస్తాయి, అధిక ఆదాయం వస్తుంది రైతులందరికీ. అయితే కవర్లు తొడగడం వల్ల ముఖ్యమైన లాభాలు మనం చూసుకున్నట్లయితే పురుగులు తెగులుని సమర్థవంతంగా నివారించవచ్చు. పండుగ ఎప్పుడు ఆశిస్తుందంటే మామిడి పక్వానికి వచ్చే ముందర పండుగ మామిడి కాయ మీద లోపలికి గుచ్చి గుడ్లు పెడుతుంది. బయటికి ఏం కనపడదు, ఆ కన్నం కూడా కనపడదు. ఈ గుడ్లు కొద్ది రోజులకి పొదిగి ఆ పిల్ల పురుగులు ఆ మామిడి పండ్ల గుజ్జుని తిని అది మళ్ళీ ఆ దశని కంప్లీట్ చేసుకుని నెక్స్ట్ ఈగ దశకి చేరే లోపల మనకి బయటకు వస్తుంది. ఎక్కడైతే అది తిని పాడు చేస్తుందో అది మెత్తబడిపోయి కోత కొంచెం ఆలస్యం అయితే ఆ పండ్లన్నీ రాలిపోయి కింద పడిపోతాయి. అంతేకాకుండా అకాల వర్షాలు, కోతకు ముందు మనకి ఎప్పుడైతే వర్షాలు పడతాయో ఆ వర్షాలు పడడం వల్ల చాలా రకాల తెగుళ్ళు వ్యాపిస్తాయి. అంటే బ్యాక్టీరియా మచ్చ తెగులు కానివ్వండి, లేదా మసి తెగులు కానివ్వండి, లేదా ఈ పక్షి కన్ను తెగులు, ఇవి ఉధృతి ఎక్కువైపోతుంది. దానివల్ల కాయ మీద మచ్చలు ఏర్పడతాయి. అది మార్కెట్కి వెళ్ళే లోపల మనకి దాని నాణ్యత లేకపోవడం వల్ల ఎవరు కొనడానికి ముందుకు రారు. ఒకవేళ కొన్న చాలా తక్కువ రేటుకి అమ్ముకోవాల్సి వస్తుంది. ఆ విధంగా రైతులు చాలా నష్టపోతున్నారు. ముఖ్యంగా ఈ పండుగ కానీ అకాల వర్షాలు కూడా కాయ పెరిగే దశలో సంభవిస్తాయి కాబట్టి మనము ఆ దశలో ఈ కవర్లను వాడుకుంటే వాటి నుంచి సంపూర్ణంగా రక్షణ పొందవచ్చు. దాని మీద ఎటువంటి మచ్చలు కనపడవు, కాయ మంచి రంగుతో కనపడుతుంది.
మంచి ధర కూడా పలుకుతుంది. పురుగు మందులు ఖర్చు తగ్గిపోతుంది. ఎప్పుడైతే కవర్లు తొడుగుతామో మనం పురుగు మందులు కొట్టాల్సిన అవసరం ఉండదు కాబట్టి దాని మీద పెట్టే ఖర్చు తగ్గిపోతుంది. తద్వారా రైతులందరికీ కూడా పెట్టుబడి ఖర్చు తగ్గిపోతుంది. అలాగే ఈ పురుగు మందులు కొట్టం కాబట్టి అలాంటి కాయలు తిన్న వాళ్ళకి కూడా మనకి ఆరోగ్యంగా ఉంటారు, ఎటువంటి రోగాలు కానీ దరిచేరవు. ఇంకొకటి ఏంటంటే మనకి కవర్లు కట్టడం వల్ల ప్రతికూల వాతావరణ పరిస్థితులు అంటే వేడి గాలులు వస్తాయి, అధిక ఉష్ణోగ్రత వస్తుంది, ఒక్కొక్కసారి తీవ్రమైన గాలులతో ఏర్పడిన వానలు కూడా వస్తాయి, వడగళ్ళు వస్తాయి. వీటన్నిటి నుంచి కూడా ఈ కవర్ తొడగడం వల్ల ఈ కాయకైతే మనకి రక్షణ కల్పిస్తుంది. సో అలాగా కాయ రాలడము, కాయ మీద వడగళ్ళు పడితే మచ్చలు ఏర్పడము, డ్యామేజ్ జరుగుతుంటుంది. అలాంటివన్నీ కూడా నివారించబడతాయి కాయలకి మనం కవర్లు తొడగడం వల్ల. ఇంకొకటి ఏంటంటే కాయలు ఎప్పుడు కూడా గుత్తులు గుత్తులుగా చివర్లలో ఉంటాయి. గాలి వచ్చినప్పుడు అవి ఊగడం వల్ల, రాపిడి జరిగినప్పుడు, లేదా దగ్గరలో ఉండే ఏదైనా కొమ్మ భాగం వాటికి గీసుకోపోవడం వల్ల ఆ గీసుకున్న భాగం దెబ్బ తగలడం, అక్కడ సొనకారి దాని మీద మచ్చలు ఏర్పడి మళ్ళీ అది డ్యామేజ్ అయ్యి నాణ్యత తగ్గిపోతుంది. అలాంటి కాయలు కూడా మార్కెట్లో ఎక్కువగా అమ్ముడు పోవు. సో ఇలాంటివి కూడా కవర్ తొడగడం వల్ల కాయల్ని రక్షించవచ్చు. ఇంకొకటి పక్షులు, ఉడతలు కూడా కొన్నిసార్లు కరెక్ట్గా మనం కోసే ముందర తినేస్తూ ఉంటాయి. ఆ నష్టాన్ని కూడా మనము ఈ కవర్లు తొడగడం వల్ల నివారించవచ్చు. ఈ కాయకి ఎప్పుడైతే మనం కవర్ తొడుగుతామో దాని పరిమాణం పెరుగుతుంది, అంటే బరువు పెరుగుతుంది. ఎప్పుడైతే బరువు పెరుగుతుందో ఆటోమేటిక్గా దిగుబడులు పెరుగుతాయి, దానివల్ల రైతుకి ఆదాయం పెరుగుతుంది. ఇంకొకటి కవరు తొడగని కాయకి తొడిగిన కాయకి గమనించినట్లయితే చక్కెర స్థాయిలో అంటే పండులో ఉండే తీపిదనం కూడా కవర్ తొడిగిన కాయల్లో ఎక్కువగా ఉండడం గమనించడం జరిగింది. మనం నిల్వ చేసినప్పుడు కవర్ తొడగని కాయలతో కంపేర్ చేసినప్పుడు తొడిగిన కాయలు ఎక్కువ రోజులు నిల్వ ఉన్నాయి. అయితే కవరు ఎప్పుడు తొడగాలి, ఎలా తొడగాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి కవర్ తొడిగేటప్పుడు అన్నది కూడా చాలా ముఖ్యము. కాయ ఏ సైజులో తొడగాలి అన్నది చూసుకున్నట్లయితే మరీ లేతగా అంటే చిన్న పిందె దశలో కవర్లు తొడగకూడదు. ఎందుకంటే ఒకవేళ మనం కవర్లు తొడిగినట్లయితే ఆ కాయకు ఉన్న కాడ ఏదైతే ఉంటుందో అది చాలా లేతగా ఉంటుంది. కవర్లు కట్టినప్పుడు ఇనుప తీగ చుడుతూ ఉంటాం. ఆ ఇనుప తీగ వల్ల ఆ కాడకి ఏదైనా డ్యామేజ్ అయ్యి బరువుని మోయలేకపోవడం వల్ల కాయ రాలిపోవడం జరుగుతుంది. కాబట్టి మరీ లేత దశలో మనము ఈ కవర్లు తొడగకూడదు. అలా అని చెప్పి మరీ లేట్ చేయకూడదు. అంటే కాయ బాగా పెరిగిపోయి కోతకు ఒక నెల రోజుల ముందు కట్టుకోవడం అలాంటిది కూడా చేయకూడదు. ఎందుకంటే ఆ పెరిగే దశలో ఎక్కువగా ఈ పురుగులు కానీ తెగులు కానీ ఆశిస్తాయి. మనం లేట్ చేసే కొద్దీ ఆల్రెడీ వాటిని డ్యామేజ్ చేసేస్తూ ఉంటాయి ఈ పురుగులు కానీ తెగులు కానీ. అలాంటి కాయలకి మనం కట్టిన ఉపయోగం ఉండదు. కాబట్టి సుమారుగా ఒక వంద గ్రాములు బరువు ఉన్నప్పుడు అంటే పెద్ద నిమ్మకాయ సైజు అనుకోవచ్చు మనం, ఆ సైజు. లేదంటే మీరు ఇంకా కరెక్ట్గా చేయాలి అనుకుంటే పూత వచ్చిన యాభై ఐదు నుంచి అరవై ఐదు రోజులు వయసున్న పిందె ఏదైతే ఉంటుందో ఆ పిందెకి మనము కవర్లు తొడుక్కోవాలి. కవర్లు తొడిగిన తర్వాత మనకు కనపడదు అది పక్వానికి వచ్చిందా లేదా అన్నది తెలియదు. కాబట్టి మనం ఎప్పుడైతే కవర్లు తొడుగుతామో అక్కడ నుంచి ఒక అరవై ఐదు నుంచి డెబ్బై రోజుల తర్వాత మనం కవర్లు తొలగించి కాయల్ని మనం కోసుకోవచ్చు. అయితే అన్ని కాయలు ఒకే సైజులో ఉండవు. మనం కరెక్ట్గా వంద గ్రాములు బరువు ఉన్న సైజు వచ్చినప్పుడు మనం తొడుగుతాం కాబట్టి ఒకటి ముందు తొడగొచ్చు, ఒకటి వెనక తొడగొచ్చు. కాబట్టి మనం ఏది ముందు తొడిగాము, ఏది వెనక తొడిగాము, ఎప్పుడు కొయ్యాలి అన్నది తెలుసుకోవాలంటే మనం దానికి నెంబరింగ్ ఇచ్చుకోవాలి, లేదా డేట్స్ ఏదన్నా రాసుకుని ఉంటే ముందు తొడిగిన దానికి ఆ విధంగా మనకి ఈజీగా తెలిసిపోతుంది ఏది ముందు తొడిగాము, ఎప్పుడు హార్వెస్ట్ చేయాలి అన్నది ఈజీగా తెలిసిపోతుంది. కాబట్టి కవర్లు తొడగడమే కాకుండా దానికి ఒక నంబరింగ్ ఇచ్చుకోవడం లేదా ఎప్పుడు తొడిగామన్నది తేదీలు వేసుకోవడం వల్ల మనము హార్వెస్టింగ్ కూడా కరెక్ట్ సమయంలో మనము చేసుకోగలుగుతాం. అలాగే కవరు తొడిగినప్పుడు ఆ కవర్ అంచు కాయకి తగలకుండా చూసుకోవాలి. పెరిగేటప్పుడు దానికి కింద వైపు స్పేస్ ఉండాలి, ప్లేస్ ఉంటే అది పెరగడానికి దానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి కాయ అడుగు తగలకుండా కొంచెం గ్యాప్ ఉండేటట్టు మనము కట్టుకోవాలి. అలాగే దాని చివర ఒక తీగ ఉంటుంది, ఆ తీగని కాడకి మరీ టైట్గా కట్టకుండా అలాగని గ్యాప్ ఉంచకూడదు. గ్యాప్ లేకుండా మరీ టైట్గా కాకుండా సరిగ్గా కట్టుకోవాలి. ఒకవేళ గ్యాప్ ఏమైనా ఉన్నట్లయితే ఆ గ్యాప్లో నుంచి కూడా ఈ పండుగ ప్యాథోజన్స్, లేదంటే వర్షం పడినప్పుడు ఆ నీరు కూడా కాడ ద్వారా కాయ మీద పడే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ దానివల్ల మళ్ళీ కాయ డ్యామేజ్ అవుతుంది. సో అలాగా గ్యాప్ లేకుండా సరిగ్గా కట్టుకోవాలి. అలాగే కవర్లు ఎప్పుడు కూడా పేపర్ బ్యాగ్స్ దొరుకుతాయి మనకి, లేత గోధుమ రంగు లేదా కొంచెం ముదురు గోధుమ రంగు కవర్స్ మనకి మార్కెట్లో దొరుకుతాయి, అవి మాత్రమే ఉపయోగించాలి. కవర్లు తొడగమన్నాం కదా అని పాలిథిన్ కవర్లు లేకపోతే ప్లాస్టిక్ కవర్లు అలాంటివి తొడగకూడదు. ఇప్పుడు కూడా మనము పేపర్తో తయారు చేసిన కవర్లను మాత్రమే కాయలు కట్టడానికి ఉపయోగించాలి. ఆ తర్వాత మంచు పడే సమయాల్లో తొడగకూడదు. అలాగే బాగా మబ్బుగా ఉన్నప్పుడు, వర్షాలు వస్తాయి అన్నప్పుడు కూడా తొడగకూడదు. మంచి ఎండగా స్కై క్లియర్గా ఉన్నప్పుడు మాత్రమే తొడుక్కోవాలి మనం. ఇంకొక విషయం ఏంటంటే పురుగులు తెగులు ఆశించిన మచ్చలు ఉన్న కాయలకి మనం కట్టుకోవడం వల్ల పెద్దగా ఉపయోగం ఉండదు. కట్టుకునేటప్పుడే మంచి కాయలను ఎంపిక చేసుకొని కట్టుకుంటే అవి మంచి రంగు సంతరించుకొని మచ్చలు లేకుండా ఆకర్షణీయంగా కనపడితే మనం ఎక్కువ రేటుని కూడా అమ్ముకోవచ్చు. కొంతమంది రైతులు కవర్లు తొడగడం ఖర్చుతో కూడుకున్న పని అంటారు. కానీ నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు పురుగు మందులు పన్నెండు సార్లు పదహారు సార్లు కొట్టేటప్పుడు అయ్యే ఖర్చు కన్నా కవర్ల ఖర్చు చాలా చాలా తక్కువ. కాబట్టి మనం ఎప్పుడైతే కవర్ తొడుగుతామో దాని తర్వాత మనం పురుగు మందులు కొట్టాల్సిన అవసరం లేదు. అలాగే పైకి ఉంటాయి చెట్లు, ఎలా కట్టాలి కవర్లు అంటారు. ఇప్పుడు మనకి చాలా హైట్ వరకు కూడా వెళ్ళే నిచ్చెనలు కూడా మనకి మార్కెట్లో దొరుకుతాయి. ఇంకొకటి కవర్ రెండు రూపాయలకు అవుతుంది, దాన్ని కట్టడానికి ఒక రూపాయి వేసుకున్నా మూడు రూపాయలు పడుతుంది మనకి. ఆ మూడు రూపాయలు ఒక కాయకి ఖర్చు పెడితే మీకు పురుగు మందు ఖర్చు తగ్గడంతో పాటు అది అమ్ముకున్నప్పుడు మా కాయకి రేటు డబుల్ వస్తుంది. అందరూ కవర్లు కట్టుకొని మంచి నాణ్యమైన ఉత్పత్తి తీసుకొని అధిక ఆదాయాన్ని మీరు పొందుతూ అవి తినే వాళ్ళకు కూడా మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ఆర్బీకే ఛానల్ వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.